హాయ్ ఫ్రెండ్స్, మాఘమాసంలో శనివారం రోజున తిరుపతిలోని ఆవోపా మహిళా విభాగ్ వారిచే వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతము, అందులో భాగంగా ముందుగా వినాయకునికి పూజ జరిగింది. తర్వాత స్వామివారికి అమ్మవారికి అభిషేకం జరిగి, ఆ తరువాత అమ్మవారికి లక్ష్మీదేవికి అష్టోత్తరంతో
మమతాయతో నిజः దివేదः
स नः परशुर्गाणि विश्वानावेव सन्तरितात्यग्निः।
కుంకుమ పూజ జరిగి, తర్వాత వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతము చాలా బాగా జరిగింది.
తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం.
అందరూ గమనించగలరు.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుదర్శిదర్శే.
ఓం మధుపాతానుతాయతే మధుక్షరంతి సింధవః
మాధ్వీనः सन्तोषधीः
మధునక్తముతోషసి మధుమత్పార్థివగౌరజः
మదభ్యోరస్తు నః పితా
మధుమాన్ రావణర్పతిర్మధుమాగో అస్తు సూర్యః.
మాధ్వీర్కాపో భవంతు నః.
ఓం తత్పురుషాయ విద్యాభ్యో నమః. మధుపర్కస్థితదేవతాభ్యో నమః. మధుపర్కస్థితదేవతాభ్యో నమః ఇతి ధ్యాయామి. మనసా ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. సప్తమ సింహాసనాన్ని
చంద్రాం హిరణ్మయే లక్ష్మీం జాతవేదో మహావహ.
తాం మహావహ జాతవేదో లక్ష్మీర్మనతగామినీ.
యస్యాం హిరణ్యం విందే సోమే
నక్రోధో న చ మాత్సర్యో న లోభో నాశుభామతిః.
భవంతి పుణ్యానాం భక్తానాం
వర్షాతతాపి భామతి దివా అభ్రశ్చ విద్యుతః. విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
జాతవేదతే జనపామతా మమ జాతే యతో నిజః నివేదః.
విశ్వానావేవ సుందరితాత్యగ్నిః
తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుదర్శితర్షే నమః.
అగ్నే త్వం పారయానవ్యా అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా.
వాశ్చ పృథివీ బహుళానుదే భవాతోకాయ తనయాయ సంయోః.
విశ్వానినా దుర్గః జాతవేదः సింధున్ననావా దురితాదిపరశే.
అగ్నే ప్రతిమనసా జనానో అస్మాకం బోద్ధవిత కరుణాం.
కృతనాచితగం సహమానముగ్రమగ్నిగం భువేమ పరమాత్ సదస్తాతో.
తనః పరశదుర్గాని విశ్వాసామద్దేవ అతిదురితాత్యగ్నిః.
ప్రజ్ఞాసికమే.
త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, నీలామానస విగ్రహాయ నమః, విష్ణువర్ధన సంహారికాయ నమః, సుగుణాత్మనాయ నమః, సహసౌందర్య సంపన్నాయ నమః, సచ్చిదానంద స్వరూపిణ్యే నమః, విశ్వరూప ప్రదర్శన్యే నమః, నిగమవేద్యాయ నమః, నిష్కామాయ నమః, సర్వసౌభాగ్యదాయన్యే నమః, ధర్మ సంస్థాపనాయ నమః, నిత్యసేవితాయ నమః, నిత్యమంగళాయ నమః, నిత్యవైభవాయ నమః, సర్వోపాధి వినిర్ముక్తాయ నమః, రాజరాజేశ్వర్యే నమః, ఉమాయ నమః, శివపూజితాతత్పరాయ నమః, పరాశక్త్యై నమః, భక్తకల్పలతాయ నమః, జ్ఞానవర్నిలయాయ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, శివాయ నమః, భక్తిగమ్యాయ నమః, భక్తివశ్యాయ నమః, నాదబిందుకాళికతీతాయ నమః, సర్వపత్రపారణ్యే నమః, సర్వస్వరూపారణ్యే నమః, సర్వశక్తిమయే నమః, మహాబుద్ధే నమః, మహాసిద్ధే నమః, సాధ్యతాన్య నమః, అమృతాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, ఆర్యాయ నమః, వసుప్రదాయ నమః, కాలావత్యై నమః, కీర్తివర్ధనాయ నమః, కీర్తిదగమ్యాయ నమః, చిదానందాయ నమః, చిదాధారాయ నమః, చిదాకారాయ నమః, చిదావిలయాయ నమః, చై చైతన్యరూపిణ్యే నమః, చైతన్యవర్ధనాయ నమః, యత్నరూపాయ నమః, యత్నఫలదాయ నమః, తాపత్రయనాశన్యే నమః, గుణాతీతాయ నమః, కృష్ణవర్ధనమండితాయ నమః, తీర్థరూపాయ నమః, దీనవత్సలాయ నమః, దయారూపూర్ణాయ నమః, తపోనిష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, శ్రీయాయుతాయ నమః, ప్రేమోదారణ్యే నమః, భవబాంధవనాశనే నమః, భగవత్యై నమః, యపాసౌఖ్యప్రదాయ నమః, ఆశిస్ర వత్సలాయ నమః, మహాద్భుతాయ నమః, మనోరమాయ నమః, సకల ఇష్టప్రదాయ నమః, నిత్యమంగళస్వరూపిణ్యే నమః, నిత్యసౌవాయ నమః, శ్రీకన్యకా పరమేశ్వర్యై నమో నమః.
అష్టోత్తరపూర్వకరిష్నామ కుంకుమార్చన పూజాంచ సమర్పయామి. ఓం నామ పూజాంచ కరిష్యే. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీ తపస్సులకు యజ్ఞయాగాదులకు ఇచ్చు ఫలమును కేవలం ఈ వ్రతము ఆచరించినచో పొందగలరు. ముందుగా వ్రతము ఆచరించే ప్రదేశము చక్కగా శుద్ధము పరచుకోవలెను. తర్వాత ఏర్పాటు చేసిన నా ప్రియ సుఖ సఖులైన శ్రీదేవి భూదేవులతో కూడి ఉన్న నా పటమును మంటపమున ఉంచవలేను. మంటపమును గోడకు ఆనించవచ్చును. మీకు ప్రియమైన ఇతర దేవతల పటములు కూడా ఉంచుకోవచ్చును. నవగ్రహ దేవతలు అష్టదిక్పాలకులను ఆవాహన చేసుకోవలేను, లేదా వారందరికీ నమ మనస్సులోనే నమస్కరించవచ్చును. ముందుగా ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కర్పూర మంగళ నీరాజనం చ దర్శయామి. మధ్యే ఆచమన్యం సమర్పయామి. దేవతాభ్యో నమః. కర్పూర ఉత్తర నీరాజనం చ దర్శయామి. ఓం.